నందళిక శ్రీకాంత్ భట్ర ఒంజర్లు జయకరట్ మిజారు ప్రసాద్ నిలయ ప్రఖ్యాత్ శక్తిప్రసాద్ అదే నమలు విజయ కరట్ జయకర జయకర నందళిక శ్రీకాంత్ భట్ర ఒంజర్లు హొందు ఇప్ప అరవత్ ఎరడు ప్రసాద్ నిలయ ప్రఖ్యాత్ శక్తిప్రసాద్ నంబర్ దయకరట్ నందలకి శ్రీకాంత్ భట్టు అడే నంబర్ దట్ విజయ కరెత్త విజయ కరెత్త నందలకె శ్రీకాంత్ భట్ అడే నంబర్ దొందు హ ನಂದಳಿಕೆ ಶ್ರೀಕಾಂತ್ ಭಟ್ನ ಮೂಜಿನ ನಂಬರ್ದಲ್ಲೂ ವಿಜಯ ಕರೆಕ್ಟ್ ಕುಳುರ್ ಬೈಯಲ್ಲಿ ಪಿ ಆರ್ ಶೆಟ್ಟ ಮುಂಜಿನ ನಂಬರ್ ಜಯ ಕರೆಕ್ಟ್ ವಿಜಯ ಕರೆತ್ತ ವಿಜಯ ಕರೆತ್ತ ವಿಜಯ ಕರೆಟ್ ಭತ್ತ ನಂದಳಿಕೆ ಶ್ರೀಕಾಂತ್ ಭಟ್ನ ಮೂಜಿ ನಂಬರ್ ಇರ್ಲು ಹನ್ನೆರಡು ಸೊನ್ನೆ ಏಳು ಹನ್ನೆರಡು ಮೂವತ್ತ ಒಂದು ెల్లూరు హమీద్ హనీపేర్ నెలు జయకరట్ మాలా ఆనంద నిలయ శేఖర్ ఎట్ అడ్డది విజయకరట్ విజయకరెత్త విజయ కరెత్త మాలా ఆనంద నిలయ శేఖర్ ఎట్ అడ్ నమ్మదిలు హొందు నలవ్ హెరూ తొంభత్